నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేసేద్దామండి. వీడియోలో ఒక ఆయన పాడిన భక్తి పాట విన్నాక తన్మయత్వంలోంచి తేరుకుని, ఎందుకో క్రియేటివిటీ ఉన్నవాళ్ళు చాలా అవమానాలు కష్టాలు పడి పడి కానీ పైకి రాలేరు పాపం అంటూ చొచ్చొచ్చోలు ఉదారంగా ధారాళంగా గుమ్మరిస్తున్న బాసుగారిని చూస్తాంటే మే నెల మధ్యలో మిట్ట మధ్యాహ్న పెండలో తారు రోడ్డు మీద నిలబడుకుని ఉన్నట్టే ఒళ్ళు మండిపోయింది నాకు. అది విధాత రాసే రాతండి, ఎవరో దాకా ఎందుకు, ఈ ఇంటోనే నేనే పడుతున్నా కదా ఎన్నో ఎన్నెన్నో అవమానాలు. ఎప్పుడు ఆ ఫోన్ ఉంటే చాలు అంట మీరు అస్తమానం కళ్ళల్లో నిప్పులేగా. ఆయన మాదిరే అరచెయ్యి దొన్నె పెట్టి చూపుతూ కసి కనిపించకుండా నవ్వు పోతేసి మరీ యాక్టింగ్ చేసి చూపించిన. బయట చూడండి ఎంతమంది ఇష్టంగా చదివి పెడతా ఉన్నారు నేను రాసినవి. సంబరంగా ముక్తాయింపునిచ్చిన ఆయన నా వైపు జాలిగా చూశారు. పిచ్చిదానా, పాప్కార్ను చిప్స్ తినటం అంటే అందరికీ నచ్చుతుంది, గుళ్ళో ప్రసాదం లాంటి పులిహోర మాత్రం కొందరే చేయగలరు అన్నారు. ఇదిగో ఇట్టా అవమానాలు చేస్తానే నన్ను రచనా రంగంలో ధృవతారగా మిగిలిపోకుండా చేశారు. నాకు ఉక్రోషం వచ్చింది. ఆవేశపడకు అర్ధాంగి, ఎక్కడా ఎవరివి ఎప్పటికీ అట్టాగే మిగలవు. నువ్వు పడి పడి చదివిన ఆనాటి కవులు రచయితల పేర్లు, వాళ్ళ వాళ్ళ గొప్ప రాతలు ఈనాడు ఎంతమందికి తెలుసు అన్నారు. ఎంఏ తెలుగు చదివి ఇంటర్వ్యూకి వచ్చినవాడు సుమతి శతకంలో నుంచి ఒక్క పద్యం చెప్పలేకపోయాడని విష్ణు చెప్పలేదు. అంచేత నీ ఆశలు నిరాశలు కూడా పక్కన పెట్టి నువ్వు రాసే ఊసిపోని కబుర్లతో లోకం కళకళలాడిపోతుంది అనుకోమాక. తారాజువ్వల వెలుగు తారలది ఒకటి కాదు, యుగాంతం వరకు అట్లా తారల్లా వెలిగేది వెలగలిగేది కూడా ఒక్క రామాయణ భారత భాగవతాలే. కలలు కనకుండా నీకు తోచింది నువ్వు రాసుకుంటూ పోవమ్మా, బాసుగారు హితబోధ చేశారు. నేను ఆలోచనలో పడిపోయా. ఎంత గొప్పదైనా హాస్యం అనేది ఆలూ చిప్స్ మిరపకాయ బజ్జీలో తినటం లాంటిది. అయ్యి ఎంత ఇష్టంగా ఎన్ని తిన్నా భోజనం తిన్న మాదిరి కడుపు బరువు కాదు. హాస్యం అంతే, ఎంత పగలబడి నవ్వుకున్నా మనసు తేలికైపోతూ ఉంటుందేమో కానీ బరువు ఎక్కదు. అద్దే ఏ శోక కరుణ రసాలు అయితేనా గుండె బరువెక్కిపోయి కొండకుచో కళ్ళు కాలువలైతే కూడా. ఏం చేస్తాం, ఆటికున్న వెయిట్ అది. నిజానికి ఎవరినైనా ఏడిపించడం చాలా ఈజీ, కానీ నవ్వించటమే చచ్చే కష్టం అబ్బా.
కొంతమంది అయితే నవ్వితేనా మోషి అన్నట్టు, నవ్వటాలే మా ఇంటా వంట లేవు అన్నట్టు, వాళ్ళ తరతరాల ముల్లెంతా రాత్రే దొంగలు దోచుకుపోయినట్టు ముఖం ముట ముటముటలాడిస్తా పెట్టుకొని తిరుగుతూ ఉంటారు ముళ్ళజేవుడు మొక్కలకి మళ్ళీ. కొద్దిమంది ఏమో కొద్దిగా మూతి తెరిచి మొగమాటం అన్నట్టు నవ్వితే, ఇంకొంతమంది ఏమో సింహం నవ్వినట్టు గంభీరంగా నవ్వుతారేమిటో. మరికొంతమంది మాత్రం హాయిగా మనస్ఫూర్తిగా పగలబడి మరీ నవ్వుతారు, పరిసరాలను పట్టించుకోకుండా. అది కదా కావాలి అసలు ఆరోగ్యానికి కూడా. అదే మిగతా రసాలైతేనా చాలా తొందరగా మనుషుల్ని కదిలిచ్చి పారేస్తాయి. దేవదాసులో ఏడిపిచ్చి చంపిన నాగేశ్వరరావు గుర్తున్నట్టు మిస్సమ్మలో నవ్విచ్చిన నాగేశ్వరరావు గుర్తుంటాడేంటి? రౌడీలు, ఖైదీలు, పులులు రాజ్యాలు ఏలినట్టు గిరీశాలు, పార్వతీశాలు, అప్పారావులు రాజ్యాలు ఏలుతన్నారా ఏటి? అడవి మనుషుల్లా తుప్ప జుట్టు, జీబురు గడ్డాలతో పిల్లలు జడుసుకు చచ్చే భూచాళ లాంటి నాయకులే నేటి కాలానికి దేశమంతా గుర్రపు డెక్కల్లా అల్లుకుపోతా ఉన్నారే కానీ నటనలో ఎవరికి వారు తనదైన ప్రత్యేక శైలిలో జనాలను కడుపుబ్బా నవ్విచ్చే ఒక్కరైనా దేశమంతా పాకిపోయినారా అంట. ఎందుకబ్బా ఆసికమంటే ఇంత సులకనైపోయింది? కథల పోటీలెట్టినా అంతే, ఎంత సీరియస్ కథ అయితే అంత గట్టిగా నిలబడిపోద్ది పోటీల్లో. నవ్విపిచ్చే కథల పోటీలకైతేనే హాస్య కథలు పంపాల, మళ్ళా అందులోనూ పక్షపాతమే. మామూలాటికన్నా తక్కువ పేజీల్లోనే అరచేతిలో తీర్థం మాదిరి కథతో నవ్వులు ఒలకబోయిచ్చాల. సాహిత్యంలోనూ దాని గతి అంతే. ఎవ్వరూ ఆ పుస్తకాల్ని పట్టించేకోరు, వాటికి అవార్డులు ఇవ్వచ్చని అనుకోరు. రాయటానికి ఎంతో కష్టం అనిపించే హాస్యం అంటే ఎందుకో ఇంత చిన్న చూపు. అసలు నలుగురిని నవ్వించడం కన్నా గొప్ప భాగ్యం ఉన్నదా అంట. హాస్యం పేరుతో ఏడిపించే జనాల సంగతి వదిలేద్దాం. నా మట్టుకు నాకు చిన్నతనాన సాక్షి వ్యాసాలు చదివిన శుభగడియల నుంచి అన్ని రసాల్లోకి హాస్యం అంటేనే చాలా ప్రేమ. నవ్వించడానికి కూడా నీచ నికృష్ట మార్గాలు చాలానే కనిపెడతా ఉంటారు మన వాళ్ళు. ఓహో, అది కాదు, నాకు నచ్చేది ఆరోగ్యకరమైన హాస్యం. చదివినప్పుడో చూసినప్పుడో మాత్రమే కాదు, మరెప్పుడు తలుచుకున్నా అంతే నవ్వు రావాలి. అది కదా నిజమైన హాస్యం అంటే. ముతక, మురికి, వెకిలి మకిలి హాస్యాలు ఇప్పుడు జనానికి పట్టిన జాడ్యాలు, తెరలన్నింటికీ పట్టేసిన తారు మరకలు. ఆలోచన నుండి బయటపడిన నాకు తెలుసు నేనెందుకు ఎక్కువ కథలు రాయలేదో మా అమ్మ చెప్పింది నిన్న. అన్నప్రాసన రోజున నేను పాకుతా పోయి పుస్తకం పట్టినానంట. అందుకే ఎక్కువగా చదివి తక్కువగా రాసుండినా. రాని ముక్కు చీదుకుని లేని కన్నీళ్లు తుడుచుకున్నా. బాసుగారు ఓ విచిత్రమైన లుక్కేస్తా చెప్పారు. పోనీలే, మళ్ళీ ఇవాళ ఓ కలాల కట్టతో సహా అన్నీ అట్లాగే పెట్టమని చెప్పు. పాక్కుంటూ వెళ్ళి ఆ కట్టను పుచ్చేసుకుని పాఠక లోకం మీద విరుచుకుపడదువు గాని ప్రేమగా సలహా ఇచ్చారండి.
నువ్వు బ్రష్ చేసుకుంటా ఉన్నప్పుడు వంట ఆవిడ ఫోన్ చేసింది, రావాలా అంట. బాత్రూంలో నుంచి నేను బయటికి రాగానే చెప్పారు బాసుగారు. వయసులో ఉన్నప్పుడు జామ్ జామ్ అని తిరిగేస్తా పనులు చేసేస్తా ఉంటాం, ఎప్పటికీ అట్టాగే ఉంటాము అనుకుంటా. తిరిగిన కొద్దీ కారులో పెట్రోల్ తరిగిపోయినట్టే మనకి ఒంట్లోని శక్తి కూడా కరిగిపోతూ ఉంటుంది. ఏదో ఒక శుభముహూర్తాన కారులాగే మనము చతికిలు పడతాం శుభ్రంగా. ఆ తర్వాత సాయం కోసం ఇతరుల మీద ఆధారపడిపోతాం చచ్చినట్టు. నా పరిస్థితి ఇప్పుడు అదే. పనమ్మాయి వంటమాత ఇద్దరు చెరొక చెయ్యి ఆశ్రయిస్తుంటే విజయవంతంగా బండిని లాగుతున్నా. నేనైతే చీకటిని లేచేసి కూర్చుంటానని వేరే ఇంటి వాళ్ళు తలుపు తీయకపోతే నా దగ్గరకు వచ్చేస్తారు. అది విషయం. అయ్యో వచ్చేమనలేదా మరి, కిందనంత దోమలమయం, పాపం ఎక్కడ కూర్చోగలదు? నేను భయంతో బాధపడినా. ఏంటి మరీ లేచి లేవకముందేనా, మనము కాస్త కాఫీలు అవి తాగి రిలాక్స్ కావద్దా? బాసుగారు చిరాకు పడ్డారు. వచ్చేది ఆవిడ, చేయించుకోవలసింది నేను, మధ్యన ఈయనగారి విసుగులేమిటో అనుకుంటా ఫోన్ చేశా, వచ్చేయమ్మా అంటూ. ఆమె కూరగాయలు కోసిచ్చాక ఓ అరడజన్ చపాతీలు చేసిచ్చి వెళ్ళిపోతారు. నేను వంట టిఫిన్ల పని చేసుకుంటా. ఆవిడది చాలామంది దిగువ తరగతి ఆడవాళ్ల కథనే. ముగ్గురు పిల్లలతో ఆవిడ్ని వాళ్ళ గతికి వాళ్ళని వదిలేసి భర్త మరో సంసారంలో పడిపోయాడు దివ్యంగా. పాపం ఆ బరువు బాధ్యతలన్నీ మోసి ఆ ముగ్గురిని ఒక దారి చేసింది, పెళ్లి పేరంటాలతో సహా. అయినా ఇంకా వాళ్ళ కోసరమని ఒళ్ళు హోనం చేసుకుంటా తాపత్రయం పడతానే ఉంటుంది ఆ పిచ్చి తల్లి. ఎండ వేడిమికి నాకన్నా ఎక్కువే ఆపసోపాలు ఆయాసాలు పడతా ఉంటుంది పాపం. బొద్దుగా ఉండటం, మోకాళ్ల నొప్పుల మూలాన అటు ఇటు ఊగుతా నడుస్తూ ఉంటుంది. ఎవరిని కడుపు మీద కొట్టకూడదన్న నియమం వలన తనకి వంట సరిగ్గా రాదని తీసేయకుండా ఆ అమ్మని కట్టింగులకే పరిమితం చేసేసా రెండో రోజు నుండే. ఆమె జాలి కథని గంగావతితో కూడా పంచుకున్నా మీతో మాదిరే. ఏం పాపాలు చేస్తుంటామో తెలిసి తెలవక కూడా శిక్షలు ఇక్కడనే అనుభవించిపోవాల. చివరికి ఆ దేవుడు కూడా మనిషిగా పుట్టంగానే మనకన్నా ఎక్కువే కష్టాలు పడున్నాడు, ఇంకా మనమెంత అంట వంటమాత గురించి జాలి పడిన గంగావతి దగ్గర. అందుకే మంచిగా ప్రేమగా ఉండాలి అందరితోనూ. ఎదుటి వాళ్లకు బాధ కలిగించేలా మాట్లాడకూడదు, పనులు చేయకూడదు. మన పిల్లల్ని ఒక దారి చేయటం వరకే మన బాధ్యత. వాళ్ళ పిల్లల కోసం కూడా మనమే ఎగరనక్కర్లేదు, వాళ్ళు చూసుకుంటారు. ఇప్పటికీ ముగ్గురు పిల్లలు ఈమె సంపాదన కోసమే పోటీలు పడతా ఉంటారు, అయ్యో అమ్మ అనుకోకుండా. మళ్ళీ వయసులో మనం అన్నింటినీ వీలైనంత అంటి ముట్టనట్టుగానే ఉండాలి. మన ఆరోగ్యాలు చూసుకుంటా మన గురించి కూడా కొంచెం ఆలోచించుకోవాలి. ఏ ఖర్చులకి పిల్లల మీద వాలకుండా జాగ్రత్త పడాలి. నా సూక్తి ముక్తావళి సాగిపోతానే ఉంటుంది సమయం దొరికినప్పుడల్లా. నాకు మంచి శ్రోత దొరికినట్టే అయ్యింది అమ్మకి హెల్పర్గా గంగావతి రాకతో. లేదమ్మా, మరీ అంత మెతకంగా ఉన్న బతకనీరు అంది గంగావతి ఒకసారి తన అనుభవసారంతో.
లేదమ్మా, కుక్క కరిచిందని మనం కూడా దాన్ని కరుస్తామా చెప్పు అన్న లాలనగా. నా తెలివి ముందు గంగావతి తెల్లబోయింది పాపం. ఇట్టా రెండు నెలల నుండి నా ప్రవచనాలు వింటా వింటా గంగావతిలో చాలా మార్పు వచ్చిందంట. నాకు తెలియదు సుమి. సాయంత్రమే ఆమె భర్త బాస్ గారికి ఫోన్ చేశాడు. మునుపట్ల ఆమె జీతం డబ్బుల్ని తాగుబోతు మొగుడు చేతిలో పెట్టడం లేదంట. మానవ సంతానం గురించి కూడా ఎక్కువ పట్టించుకోవటం లేదంట. ఏది చెప్పినా ఊ కొట్టడమే కానీ ఎవరి గురించో వింటున్నట్టు వింటాన్నదంట. అమ్మగారు ఏటేటో చెప్తున్నారంట. మీకంటే ఏ బాధ్యతలు లేవయ్యా ఇప్పుడు, మీ పిల్లలు మంచోళ్ళు, మా ఇళ్లల్లో అట్ట నడవదుగా సామి అంట బావురుమన్నాడు తాగుబోతు సచ్చినాడు. అలనాడు కంసుడు కృష్ణయ్య చేతిలో కుక్క చావు చస్తా చుట్టాలతో జర జాగ్రత్త అని లోకానికి చెప్పమని చెప్పి తన గావు కేకలన్నీ కాకులకిచ్చిపోయినట్టున్నాడు. అందుకే అది అరవంగానే ఎవరో వస్తారు అనేసుకుంటాం నమ్మకంగా. ఇట్టా పొద్దున్నే కాకి అరుపు విన్నానో లేదో అట్టాగే వచ్చేసింది ఆ రోజున మా ఇంటికి అమ్మాజీ అత్తయ్య అట్టహాసంగా. బ్రహ్మాండమైన పట్టుచీర, రెండు చేతులకి ధగ ధగలాడిపోతా డజనేసి బంగారు గాజులు, మెడలో నాకు పేరు తెలియని ఐదారు రకాల ఆభరణాలు, రోలంత నడువును చుడతా వడ్డాణము, బంగారు ఫ్రేములో కళ్లద్దాలు, ఏ శోభాలేని నిలువెత్తు నగల కొట్టులా ఉండింది చూస్తాంటే. ఎవరో తెలిసిన వారి పెళ్లికి ఇక్కడికి వచ్చిందంట. మిత్రులతో కలిసి ఉదార హృదయంతో నాకు దర్శనం ఇవ్వటానికని వచ్చింది వీలు చేసుకుని. మా బంధుగణం మొత్తంలో అమ్మాజీ అత్తయ్య ఐశ్వర్యం గురించే కాదు, పిసినారితనం గురించి కూడా తెలియని వారు ఉండరు. ఇట్టా బయట ప్రదర్శనల కోసం అట్టహాసంగా అమ్మోరిలా బయలుదేరే అమ్మాజీ అత్తయ్య ఇంట్లోనే ఉన్నప్పుడు మాత్రం ఆ ఇంటికి పని మనిషి ఏమో అనుకున్నట్టుంటుందని చుట్టాలందరూ నవ్వుకుంటారు. పరమ నిరాభరణ సుందరి అయి ఓ పాత నాసిరకం చీర కట్టుకొని, ఇంకా పాత బట్ట ఒకటి పుచ్చుకొని అస్తమానం ఆ సోఫాలు షోకేసుల అద్దాలు గట్రా తుడుచుకుంటా ఉంటుందన్నది జగమెరిగిన సత్యం. కొంపకి ఎవరైనా వచ్చినా పొరపాటును కూడా భోజన ప్రస్తావన లాంటివి ఏమీ ఉండవు. చచ్చినట్టు వచ్చిన వాళ్ళు బయటికెళ్ళి వాళ్ళ తిండి సంగతి వాళ్ళు చూసుకోవాల్సిందే. అది అందరు ఎరిగిన విషయమే కాబట్టి ఎవ్వరూ చొరవగా ఆ కొంపకెళ్లే సాహసం చెయ్యరు. ఏదో పని మీద వచ్చినా మర్యాద కోసరం అన్నట్టు కనపడి పలకరించిపోతారు అంతే. ఇంకా వీళ్ళ తిండి తిప్పలు అంటారా, వాకిట్లో నిలబడి చప్పట్లు కొడితే వినపడేంత దూరంలో వాళ్ళ అన్నగారి హోటల్ ఉంది. అన్నీ అక్కడి నుండే సరఫరా అవుతూ ఉంటాయి. ఈవిడికి అందులో భాగం ఉండటంతో వంట పని అన్నది కూడా ఉండదు ఆవిడికి. నేనేం చేయగలను అన్నట్టు భార్య గురించి మామయ్య యాక్టింగు. కానీ ఆయన గారు అందరూ నోళ్లు తెరిచేలా చేసిన మహత్కార్యం ఒకటుంది. సముద్ర స్నానానికని వెళ్ళిన తన ప్రాణమిత్రుడు అలల్లో అంతు లేకుండా వెళ్ళిపోతే దిక్కులేని ఆ తల్లి ఆదెమ్మ గారికి తన పాత సామాన్ల గదిని ఖాళీ చేయించి ఆశ్రయం ఇచ్చాడు. ఆవిడ నాలుగిళ్లల్లో వంటలు చేసుకుని బతికే వెసులుబాటు చూపించాడు, అత్తయ్య కొరకొరలను పట్టించుకోకుండా.
ఆదెమ్మగారు కూడా మర్యాద మన్నన తెలిసిన చాలా మంచి మనిషి. అత్తయ్య ధాటి తెలుసుకుని అణకువగానే ఉండేది పాపం. దమ్మిడి విలువ చెయ్యదని, కనీసం చెవుల్లోకి ముక్కుకి కూడా పిసరంత బంగారం లేక గిల్టు వేసుకు తిరుగుతుందని దూరపు బంధువే అయినా ఆవిడంటే అత్తయ్యకు ఎంత చులకనో చిన్న చూపు. అత్తయ్య ఓసారి డెంగ్యూ జ్వరం బారిన పడితే ఆదెమ్మగారే రక్తమిచ్చి మరీ బతికిచ్చారని తెలిసింది. ఆ అసలు ఆమెను బతికిస్తాంది మేమే కదా, ఆ రక్తం అంతా మా సొమ్మే కాదా ఏమి అంది అత్తయ్య. చాటుగా చీ కొట్టుకున్నారు బంధువర్గం విన్నాక. అట్టాంటి అత్తయ్య నా పుణ్యం పుచ్చటాన నా ఇంటికొచ్చింది ఎత్తుక్కుంటా మరి. తీరిగ్గా ఇల్లంతా ఓ లుక్కేసి, మరీ అయ్యవారి నట్టిల్లులా లేకపోయినా ఏమీ ఆర్భాటంగా కూడా లేకపోవటంతో చాలా సంతోషించింది, తనకన్నా బాగా కింద స్థాయినే ఉన్నందుకు. అడక్కపోయినా తనకి ఇద్దరు కోడళ్ళకి ఎన్నేసి కేజీల బంగారం ఉన్నది, ఎన్నెన్ని ఆస్తులున్నది చెప్పింది. పెత్తనమంతా తన గుప్పెట్లోనే అని గర్వంగా నొక్కి నొక్కి చెప్పింది. ఆనక మా ఆస్తిపాస్తుల గురించి ఆరాలు మొదలుపెట్టింది. అసలు ఆవిడొచ్చింది సొంతమే అయిన మా పిచ్చిగూడును ఓసారి చూసి దాని విలువ అంచనా వేయటానికి అని అర్థమైపోయింది నాకు. పిల్లల గురించి గుచ్చి గుచ్చి అడిగింది, కొంపదీసి వాళ్ళేమన్నా కోటీశ్వర్లు అయిపోయారేమోనని. అందరూ చీకు చింత లేకుండా బాగానే ఉన్నారులే అత్తయ్య అంటూ నవ్వేసిన. అట్లా ఓ సగం పూట గడిపి సందడి చేసిపోయిన ఆవిడ్ని నేను మళ్ళీ చూడనే లేదు. ఆ తర్వాత మొదలైన కరోనా బారిన పడి అన్ని కేజీల బంగారాన్నే ఇక్కడే వదిలేసి చూడటానికి కూడా ఒక్కరూ రాక దిక్కులేని దానిలా చచ్చిపోయిందని తెలిసింది. ఈ మధ్యనే ఒక్క పిసర బంగారం లేకపోయినా బంగారం వంటి మనసున్న ఆదెమ్మగారు ఏకాదశి రాత్రి నిద్రలోనే అనాయాసంగా ప్రాణం విడిస్తే ఆవిడతో వంటలు చేయించుకున్నవారు మావయ్య కలిసి అంత్యక్రియలతో సహా అన్ని కార్యక్రమాలు ఏ లోటు లేకుండా జరిపించారట. ఏమిటి నువ్వు కూడా ఖో ఖో అంటూ దగ్గులు మొదలుపెట్టావు? బంగారం లాంటి నిద్ర కాస్త ఎగిరిపోయింది, మంచి కలొస్తుంది కూడాను. బాసుగారు విల విల చిటపటలాడారు. మరి నాకు కుహూ కుహూ అంటూ దగ్గటం రాదు కదండి, దీనమైన వినయంతో చెప్పిన. ఇరవై నాలుగు గంటలు నిద్ర కోసమే ఒళ్ళంతా కళ్ళు చేసుకుని కలవరిస్తా కూర్చునే వీర ప్రేమికులైన కాలం కరోనా రూపంలో కాట్లేస్తా పోయాక ఎంతగా ఇండీసన్ల మాటలేయించుకున్నా దగ్గు రాకాసి బారిన పడని బతుకున్న మనిషి అంటూ ఉన్నాడా అంట. ఏ మందులకి లొంగకుండా అడపాదడపా వచ్చి పలకరించి పోతానే ఉంటుంది కదా. మా ఇంట్లోనైతే అమ్మ, హెల్పరు, వంటమాత, నేను అట్లా ఎవరో ఒకరి గొంతు గంటల్లే మోగుతానే ఉంటుంది. అదేమిటో గాని దగ్గు ఆవలింతలు భల్లే అల్లేసుకుంటాయి, ఒకరికి రాగానే మరొకరిని.
ఈ తెలివితేటలకేం తక్కువ లేదు అన్నారు బాసుగారు అసహనంగా చూస్తూ. ఏమిటోనబ్బా, చిన్నప్పటి నుండి ఈ మాట ఇని ఇని ఇసుగొచ్చేస్తుంది. ఏం తెలివితేటలో. ఇంతలో బాసుగారి తుఫాను లాంటి బీభత్సమైన తుమ్ము నా ఆలోచనను చెదరగొట్టేసి చెవులు పట్టుకుని మరీ మంచం మీద పడేసింది. అయ్యో, మీరు కూడా అట్టా చేశారేమిటండి? ఎంచక్కా రఫీ గారి రాగాల్లా తుమ్ముతారేమో అనుకున్నా. నేను నిరుత్సాహపడినా. ఆయన గుర్రుగా చూశారు. పట్టించుకోకుండా అనునయంగా అడిగాను, ఇంతకీ ఆ మంచి కల ఏమిటండి? ఈ ఎండలకి మనం చల్ల చల్లగా ఊటీనో సిమ్లానో వెళ్తున్నావా? ఆత్రంగా చూశా. కల్లో కూడా వదలవా నన్ను? నేను గుడిలో పూజ ఏర్పాట్లు చేస్తున్నానంట. అందరూ వచ్చారు కానీ అమ్మ రాలేదని చూస్తూ ఉంటే ఎవరో చెప్తున్నారు, ఆమె పైలోకాన ఋషి మునులను కలిసి పైననే స్టార్ అయిపోయిందంట అని. అంతలో మెలకు వచ్చేసింది, నువ్వు పుణ్యమా అని వాపోయినారు తల్లిని తలుచుకుని. నేను తెల్లబోయి చూసినా బతికుండంగా భూమి మీదనే ఇంటిల్లి పాతికి చుక్కలు చూపించిన ఆవిడ కొంపతీసి నిజంగానే స్టార్ అయిపోయినారా? అట్టగైతే నేనేం తక్కువ, పైకి పోగానే తిప్పలు పడి ఎట్టగొట్ట నేను కూడా ఆ ఋషిమునులు ఎవరో వాళ్ళని కలిసేసి వదలకుండా వాళ్ళ గడ్డాలో మీసాలు పట్టుకుని ఏళ్లాడి మహా స్టార్నే అయిపోతా. మీరెప్పుడైనా రాత్రిపూట తలెత్తి చూసినప్పుడు తళ్ళతళ్ళలాడుతా ఉన్న నక్షత్రం ఏదైనా కొత్తగా అగుపడితే గుర్తెట్టుకోండి, అది మనమేనన్నమాట. యాహూ! లేచి ఆనందంతో సాంప్రదాయబద్ధంగా భరతనాట్యం మొదలుపెట్టిన బాసుగారు ఎర్రుచూపులు చూస్తూ ఉండగా, ఇంట్లో ఏమైనా తినటానికి ఉన్నాయా? కింద సూపర్ మార్కెట్లో పల్లీలు పాండ్స్ పౌడరు తెస్తానని పళ్ళికిలించుకుంటా హుషారుగా వెళ్లారు బాసుగారు. పదో నిమిషంలోనే పద్నాలుగు అంతస్తులు ఎక్కొచ్చిన మాదిరి గసపోసుకుంటా వంటింట్లోకి దూసుకొచ్చారు. నేనింకా తినలేదుగా, ఆ ఇడ్డళ్ళు పచ్చడి ఉన్నాయండి అట్లాగే. ఎందుకు అడిగింది నాకు అర్థం కాల. సరే వాటిని బాక్సులో పెట్టివు, సూపర్ మార్కెట్లో ఆమెకు షుగర్ పడిపోయిందంట పాపం. హడావుడి పడిపోయారు. అసలు ఆమె ఎవరు? ఓ కౌన్ హై. తను టిఫిన్ బాక్స్ తెచ్చుకోదా? షుగర్ సమస్య ఉన్నప్పుడు టిఫిన్ తినో లేదా తెచ్చుకునో రావాలి కదా. ఏదో కుదరలేదు అంటే అందులోనే ఓ బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని తినొచ్చు కదా. నా బుర్ర నిండా ప్రశ్నలే తేనెటీగల్లా. ఉన్నవి ఊడ్చిచ్చాను. పట్టుకుని మళ్ళీ పరుగులు తీశారు. సరే మరి నా షుగర్ సంగతి ఏంటి? తోచినన్ని ప్రశ్నలు సృష్టించుకుంటానే కుక్కర్లో ఇడ్లీ రేకులు పెట్టుకున్నా. అరగంట తర్వాత వచ్చారు ఖాళీ బాక్సులు పట్టుకుని, ముఖం నిండా విచారపు మబ్బుల ముసురు. పాపం ఎంత ఆకలితో ఉందో, గోళీ వేసుకుని గబా గబా తినేసింది టిఫిను. చాలా బాగుందని ఎంత సంతోషించిందో. గుర్తు తెచ్చుకున్న ఆయన మొహంలో ఆనందపు మెరుపు మెరిసింది.
మధ్యాహ్నం భోజనం కూడా ఇచ్చొస్తారా అండి? ప్రేమతో కూడిన వినయం నిండిన గొంతుతోనే అడిగాను. నిజంగా తేలు కుట్టినట్టు చూశారు నా వైపు. ఇప్పటికే అందులోని మిగతా వర్కర్స్ అందరూ విచిత్రంగా చూస్తున్నారు అంట వాళ్ళని విసుక్కున్నారు చిరాగ్గా. మరి పొద్దుటి నుండి గాబరా ఎత్తిపోతా కిందకి పైకి గాలిపటంలా ఎగురుతానే ఉన్నారయ్యే. మానవత్వం పరిమళించే మంచి మనసుకు స్వాగతం అని చప్పట్లు కొడుతూ పాడటానికి ఇదేమన్నా సినిమానా? తెలివైన దాన్ని కాబట్టి నేను ఏమి పైకి అనలేదు. ఆయన జాలితో కూడిన బాధ నిలువెల్లా దహిస్తున్నట్టుగా విషాదంగా చెప్పుకొచ్చారు. ఆమెకు షుగర్ సమస్య చిన్న వయసులోనే ఆరంభమైంది. రోజు ఇంట్లోనే ట్యాబ్లెట్లు వేసుకుని తినేసి వస్తుంది. పాపం ఈరోజు కుదరలేదు. వచ్చాక తినొచ్చుననుకుంటే అది వెంటనే వీలు కాలేదు. తేలిగ్గా జ్వరం కూడా మొదలైంది. దాంతో షుగర్ పడిపోయింది. బాక్సులో ఉన్న రెండు చపాతీలు తినాలని అనిపించలేదు. త్యాగానికి ఇతరులు ఎవరూ ముందుకు రాలేదు. ఆలోచిస్తాంటే అర్థం చేసుకున్న అయ్యగారు ఆఘ మేఘాల మీద వచ్చి టిఫిన్ తీసుకెళ్లి ఆమెకు అందించారు. ఆమె తెచ్చుకున్న బాక్సు మధ్యాహ్నం తింటుందంట. ఏ అవసరమైనా ఫోన్ చేసి చెప్పమని చెప్పి ఫ్లాట్ నెంబరు, తన ఫోన్ నెంబరు ఇచ్చి మరీ వచ్చారంట. ఆమె పరిస్థితికి చాలా వాపోయారు. పాపం ఆటోలో వెళ్లేందుకు డబ్బులున్నాయో లేదోనని ఆందోళన పడతా ఆమెకు ఫోన్ చేసి, మొహమాట పడొద్దు, మరీ బాగోకపోతే ఇంటికి వెళ్ళిపోండి, కావాలంటే కారులో దింపేసి వస్తాను అంటూ అభయం ఇచ్చారు కూడా. కానీ అప్పటికే ఆమె హడలిపోయినట్టుంది. ఈయనగారి మానవతాపూరితమైన ఆందోళనను అర్థం చేసుకోకుండా ఆ అమ్మ ఆటోలో ఇంటికి వెళ్తా అన్నదంట. అది విన్నాక ఈయనగారి ప్రాణం కాసింత కుదుట పడింది. అది చూశాక నేను హమ్మయ్యా అనుకుని ఆనందించా. కానీ అనుకున్నట్టట ఏమి జరగల. సాయంత్రం బాస్ గారి కారులో బయటికి పోతా అంటే ఆ అమ్మకి ఆటోలో ఎయ్యి దొరక్క కాళ్ళు ఈడ్చుకుంటా పోతా కనిపించిందంట. దాంతో వద్దంటున్నా వినకుండా ఆమెను కోప్పడేసి కారులో ఎక్కించుకొని తీసుకువెళ్ళి ఇంటి దగ్గర దింపేసి వచ్చారంట. బయటకు వచ్చిన ఆమె భర్త గారు ఆమెను కోపంగానూ బాసు గారిని చిరాగ్గానూ చూశారంట. ఆమె కూడా thanks sir అని గొణిగి పిల్లిలా లోపలికి వెళ్ళిపోయిందని చిన్నబుచ్చుకున్నారు ఇంటికొచ్చి. వెనక ముందు చూసుకొని దూకుడే తప్ప సహాయాలు చెయ్యటానికి పొందటానికి కూడా కొన్ని పరిమితులు అనేవి ఏడుస్తాయని గ్రహించుకోకపోతే ఇట్టాగే ఉంటుంది మరి అనుకున్నా. కొసమెరుపు ఏమిటంటే, మూగ బాధలో ఆయన, రోగ బాధలో నేను నిశ్శబ్దంగా భోజనాలు చేస్తా ఉంటే మోగింది నా ఫోను. స్పీకర్ మీద పెట్టిన. అటు నుండి రచయిత మిత్రుడు గారు నా మోకాలు నొప్పి ఎలా ఉంది అని పరామర్శించారు. నేనింకా ఏ డాక్టర్ దర్శనము చేసుకోలేదని విని ఆశ్చర్యం పడిపోయారు. అట్లా వదిలేస్తే ఎలా అండి? పోనీ రేపు నేను వచ్చి ఎక్స్రే తీయించి మా ఇంటి దగ్గరే ఉన్న డాక్టర్ గారికి చూపించనా? ఆత్మీయంగా ఆప్యాయంగా అడిగారు. ఎదురుగా ఉన్న మా బాసుగారి వదనం ఎర్ర గులాబీలా మారిపోయింది.
ఏమండి, నాకు ఉద్యోగం చెయ్యాలి అనిపిస్తుందండి, ఉత్సాహంతో ఊగిపోతూ చెప్పిన బాసుగారితో. అలవాటు కొద్దీ ఉలిక్కి పడ్డారు. పాపం రిటైర్ అయినాక మనిషికి మాటకి కూడా ఉలిక్కి పడుడే. ఇప్పుడే ఉద్యోగాలు చేస్తావు, అసలు ఎవరిస్తారని? నొసలు ఆశ్చర్యంతో ఆకాశంలోకి లేచినయి. ఇక్కడే ఓ ప్రైవేట్ స్కూల్లో తెలుగు పంతులమ్మ కావాలంటండి. ఏమి రూల్స్ పాడు ఉండవు, వాళ్ళు పెట్టుకున్నవే రూల్స్ అంట. అందరినీ ఒకే రోజు పిలిచి అందరికీ ఒకేసారి ఇంటర్వ్యూ చేసేస్తారంట. ఎవరు ఎంపికైతే వాళ్ళకు ఉద్యోగం ఇచ్చేస్తారు. సర్టిఫికెట్లు సింగినాదము ఏ గోలా లేదు, హాయిగా. అందుకే నేను ఎంపికైతే ఒక్క రూపాయి జీతానికే పనిచేస్తానని చెప్పాను. దీపావళి మతాబులన్నీ నా మొహంలోనే వెలిగిపోతూ ఉండగా సంబరపడిన. అయితే ఇంకేమి, ఇంకా ఉద్యోగం నీదేనన్నమాట. పోన్లే, కొన్ని గంటలు నేను హాయిగా ఊపిరి పీల్చుకుంటా. బాసుగారి మొహం బంతి పువ్వల్లే కళ్ళ కళ్ళాడిపోయింది. వెంటనే అమ్మాయి దగ్గర నుండి కొత్త దిండంత ఉన్న పెద్ద బాల శిక్షణ తెప్పించుకుని రాత్రి పగలు దాన్ని అటు ఇటు తిరగేసి బార్లేసి చివరి ఆఖరికి యుద్ధానికి సిద్ధమైన ఆ రోజు రానే వచ్చింది. మరీ ముసలిగా ఆగుపించకుండా డ్రై క్లీనింగ్ చేయించి పెట్టుకున్న ముదురు చిగురు పచ్చ సిల్కు చీర కట్టుకొని, చిన్న జాంకాయ అంత సిగ చుట్టుకుని, వీలైనంత నిట్రాటకు మళ్ళీ నడుస్తా, అదే మోకాల నొప్పి బయటపడకుండా చింకి చాటంత మొహంలో చిరునవ్వు దీపం పెట్టుకొని ఆ ఇంటర్వ్యూ హాల్లోకి అడుగుపెట్టిన. ఓ మోస్తరు షోకైన బల్లెనక ఇద్దరు నడివేసి మగాయన్లు కూర్చుని ఉన్నారు. పాపం చాలా టీవీగా కనపడటానికి ట్రయింగ్ చేస్తా ఉన్నట్టు తొలి చూపులోనే కనిపెట్టేశాలే. గదిలో నాలాగా వచ్చిన వాళ్ళేమో ఓ నలుగురు ఉన్నారు అంతే. ఓస్ నలుగురేనా, ఊది పారయ్యను అనుకుంటా వినయంగా చూస్తా పోయి ఒబ్బిడిగా ఓ కుర్చీలో కూర్చున్నా. అందరూ నాకేసి కొంచెం చిత్రంగా తేలిగ్గా చూసినట్టే అనిపించింది. నేనేమీ పట్టించుకోలే. పట్టించుకుంటే పని అయ్యేదట్టా మరి. బల్లెనక ఉన్నవాళ్ళు ముందుగా నన్నే అడిగారు, అప్లికేషన్లో గట్రా ఏమీ లేవు కాబట్టి నా వివరాలు చెప్పమంటూ. తెలుగు చెప్పాలి కదా, నాకెంత తెలుగు వచ్చునో ఆది నుండే చక్కగా అర్థమయ్యేలా చేద్దామని డిసైడ్ అయిపోయినా. అందుకే మేకప్ మాదిరి తగిలించుకున్న చిరునవ్వు చెదరనీయకుండా గొంతు సంవరించుకుని శ్రావ్యంగా మొదలుపెట్టిన. జాస్తి కృష్ణమూర్తి సరోజినీదేవి అనే పుణ్య దంపతులకు పలానా సంవత్సరంలో కృష్ణా జిల్లాలోని ఉయ్యూరు అను పెద్ద గ్రామమున సాయంత్రపు శుభఘడియలందు జన్మించిన రమాదేవి అనబడే నేను మీ దగ్గర ఉద్యోగానికి వచ్చినాను. నాకు తెలుగు అంటే చాలా ఇష్టం అండి, చక్కగా పాఠాలు చెప్పగలను హుషారుగా చెప్పిన. వాళ్ళకొక్క మొక్క అర్థం కానట్టే ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. వేరే వాళ్ళేమో కిసుక్కుమంటున్నట్టు అనిపించినా వాళ్ళ మొహం లెమ్మని నేనేం పట్టించుకోలా. దులిపేసుకుని ముందుకు సాగాల, ఎట్టాగైనా ఉద్యోగంలో దూరాలా అనేసుకున్న మైండ్లో.
ఫోన్లో మీ మాటలు విని మీరు చిన్న వయసు వారనుకున్నాము, ఇంత పెద్దవారనుకోలా. ముక్కు చీదినంత పనిచేశాడు మూకుడు మొహంగాడు. జుట్టుకు రంగేసుకొచ్చినా సరే కనిపెట్టేశాడు కాకి తోకగాడు అనుకున్నా. ఇంట్లో అలవాటే కాబట్టి నిశ్శబ్దంగా పళ్ళు నూరేసుకున్నా. నా వయసుతో వీళ్ళకేంటి, నేనెవరైనా వాళ్ళని పెళ్లి చూపులు చూడటానికి వచ్చినానా ఏమి? లోపల లోపల నిప్పులు కక్కుకుంటా పైకి మాత్రం పళ్ళు చూపిస్తా ఇస్మైల్ ఇచ్చిన. టీవీలో ఆవిడెవరో పశువులంటే నాకు ప్రాణం అన్న రీతిలో నేను కూడా మన భాష అంటే నాకు ప్రాణం అండి అని చెప్పిన. బాగానే అర్థమైందిలేండి అన్నాడు మూకుడుగాడు. మీకు బాగా వచ్చిన మంచి తెలుగు మాటలు ఉన్న పద్యమో పాటో ఏదైనా పర్లేదు పాడండి. అది వాళ్ళ క్వశ్చనింగు. నాకు మండింది. వేళ మొహం మండ, పాటలు పాడటము డ్యాన్సులు ఆడటము నేర్పమంటారా ఏమిటి తెలుగు క్లాసులో? మిగిలిన నలుగురు సంబరంగా తలా ఒక లేటెస్ట్ సినిమా పాట పాడేశారు బీభత్సంగా. వాళ్ళకి పద్యాలు ఇవి రావంట పాపం. చివరి ఆఖరిన నాకేసి చూశారు అందరూ, నీకేం వస్తుందిలే అన్నట్టు. ఇట్టంటప్పుడేగా వీళ్ళందరికీ మనమేమిటో చూపించాల్సింది. అందుకే కుంతి విలాపంలోని ముని మంత్రమ్మునొసగనేలా అన్న హృదయ విదారకమైన పద్యాన్ని అందుకొని ఎలుగెత్తి ఆలపించిన. గదిలోని అందరూ విలిపించినట్టే ఉన్నారు, అర్థం కాకలే. ఇదేమిటమ్మా ఎక్కడిది? మూకుడు కాకి తోకగాడు నోళ్లు తెరిచారు. కరుణశ్రీ గారు అద్భుతంగా రాసిన కుంతి విలాపంలోని పద్యం అండి, ఖుషి అవుతారనుకున్నా. ఆవిడెవరమ్మా? అయోమయంగా చూశారు. ఆవిడ కాదండి, ఆయన అనాలి. అది కవిగారి కలం పేరు. నేను ఈసారి ఆగ్రహంగా చెప్పాను. వాళ్ళు తడబడి ఆ విషయం వదిలేసి ఏవో మరికొన్ని నోటికొచ్చిన చచ్చు పుచ్చు ప్రశ్నలను అడిగారు. మిగిలిన నలుగురు చక్కగా అంతే చచ్చు జవాబులు ఇచ్చి మెప్పించారు. నాకు చీదరేసి జవాబులు తెలియవని చెప్పిన. తర్వాత వాళ్ళనే అడిగిన, ఓసారి మీ తెలుగు తరగతి గది చూపిస్తారా అని. వాళ్ళు గర్వంగా మా ఐదుగురిని చిన్న సైజు బియ్యం డబ్బాలా ఉన్న గదిలోకి తీసుకెళ్లారు. గోడ మీద టింకులు టింకులు లిటిలు స్టారు అంటూ పెద్ద పెద్ద తెలుగు అక్షరాలతో రాసి పక్కనే చిన్న పాపాయి బొమ్మ వేసింది. మరో దాని మీద దశమును పిమించనా అని రాసింది. నాకు కొంచెం బాగా కష్టం పడినాక బోధపడింది అదేమిటో, దేశమును ప్రేమించుమన్నా. మూకుడిని అడిగాను, ఈ వాక్యం తప్పుగా రాసింది కదండి అని. అవునా, అయినా ఇప్పుడు ఇవన్నీ ఎవరు పట్టించుకుంటున్నారమ్మా, ఏదో తెలుగు అన్నది ఉండాలి అన్నట్టుగా మాట వరుసకు పెడుతున్నాం, అందుకేగా ఏమీ అడగకుండా మీ అందరినీ పిలిచింది తెలివిగా చెప్పి పిచ్చి నవ్వు నవ్వాడు. మళ్ళా పాత గదిలోకి మమ్మల్ని తోలుకుపోయారు. కుర్చీ మడతపెట్టి పాట పాడిన అబ్బికి అప్పటికప్పుడు ఉద్యోగం ఇచ్చారు, నెలకి వెయ్యి రూపాయల జీతంతో. ఉద్యోగం వచ్చినందుకు వాడు, రానందుకు నేను ఆనందంగా ఎగురుకుంటా స్కూల్ బయటకు వచ్చినాము.
మరికొన్ని కబుర్లు మళ్ళీ చెప్తాను. ఈ కబుర్లు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.